Hi friends, welcome to YouTube Shankar. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని అలంపూర్ యొక్క జోగులాంబ టెంపుల్కి మేమందరం కలిసి ఫ్రెండ్స్ కాడికి విజిట్ చేయడానికి పోతున్నాం. అక్కడ ఉన్న ఇంకా విశేషాలు అనేది, ఆ గుళ్ళో ఏమేమి జరుగుతాయి, ఎక్కడ స్టార్టింగ్ అవుతుంది, ఏమేమి ఉంటాయి ఆ రాష్ట్రంలో అనేది అన్నీ మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే. అక్కడ
ఇదంతా గుడి ఎంట్రింగ్స్ ఫ్రెండ్స్. ఇదంతా ఫస్ట్ ఎంట్రింగ్. తర్వాత లోపల ఇంకా గుడి ఉందంట, శివాలయం ఉందంట, శివాలయం పోతాం. లోపల శివుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఇదే శివుని గుడి లోపల. తర్వాత నెక్స్ట్ శివుని గుడి అయిపోయినాక నెక్స్ట్ బయట కచేరీ ఉంది పక్కనే. ఇదే పక్కన శివుని గుడి పక్కన కచేరీ. మొత్తం బయటకు వచ్చినాక అక్కడ నుంచి వచ్చినాం బయటికి. ఇదంతా బయట హాలు. తర్వాత ఆడ అమ్మవారిది గుడి మొత్తం స్ట్రైట్ పోతే గుడి ఫ్రెండ్స్. ఇది బయట అంతా గుడి గోపురం ఫ్రెండ్స్. ఇది బయట గుడి ఫస్ట్ ఎంట్రన్స్. ఇప్పుడే మేము దర్శనానికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ దర్శనం క్యూ లైను. క్యూ లైన్లో ఇక్కడ మొత్తం పక్క కనిపిస్తుంది మా ఫ్రెండ్ కార్తీక్. ఈ క్యూ లైన్ నుంచి ఎంత బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. గోపురం గోపురం శివుని గుడి అక్కడ ఇదంతా. ఇప్పుడే పైనుంచి కింద దిగి గుడి చూపిస్తాం ఫ్రెండ్స్. ఇదంతా గుడి ఇది. ఇంకా కొంచెం ముందరకు అయితే అమ్మవారు వస్తుంది. ఇదంతా గుడి గుడి ఆలయం ఇది. అమ్మవారికి దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. కాసేపట్లో మీకు అమ్మవారిని చూపేసిస్తాను అనమాట. అలంపూర్ జోగులాంబ ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మవారు వచ్చేసింది మీ ముందర. ఈమె అమ్మవారు అలంపూర్ జోగులాంబ.
ఇప్పుడు జోగులాంబ.
అమ్మవారి దర్శనం అయిపోయింది. అమ్మవారి దర్శనం అయిపోయినాక బయట ఇదంతా ప్రదేశం ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా ప్రదేశం, బయట ప్రదేశం. ఇది గుడి బయట ఫ్రెండ్స్. ఇక్కడ తేరు ఉంది, తేరు కూడా గుంజుతారంట అమ్మవారు. అమ్మవారి తేరు ఇది, తేరు కూడా గుంజుతారంట. ఇప్పుడు మనం చెరువు గట్ట మీదకి ఎక్కినాం ఫ్రెండ్స్. చెరువు గట్ట మీద నుంచి ఆ గుడి, ఆ టెంపుల్, రెండు శివుని కూడా అక్కడ. ఎంత పార్కింగ్ ప్లేస్ ఇదంతా మొత్తం గుడే ఫ్రెండ్స్. ఇది చెరువు కట్ట అంటారు దీన్ని. మొత్తం తెలంగాణ యువతల ఆడ బోట్ ఉంది. బోట్లో మనుషులు కూడా పోతారంట బోట్లో. ఇదంతా ప్రదేశం ఫ్రెండ్స్. ఇదంతా వ్యూ ఫ్రెండ్స్. చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.